ఒరేయ్ చంద్రం, ఇంకా ఎన్ని రోజులని ఇలా నీ భార్య చనిపోయిందని బాధపడుతూ కూర్చుంటావు చెప్పు. బాధ మర్చిపోవాలంటే ఏదైనా పని చెయ్యాలి. నువ్వేదో ఒక పని చేస్తూ ఉండు, బాధ దానంతటదే పోతుంది.
అమ్మా, నేనిక్కడుండలేకపోతున్నాను. నేను పట్నం వెళ్ళి అక్కడేదైనా పని చేసుకుని బ్రతుకుతాను. ఇక నా కూతురు కమల బాధ్యత నీదే అమ్మా.
అలా చంద్రం తన కూతురైన కమలని గంగవ్వ చేతిలో పెట్టి పట్నం వెళ్ళిపోయాడు. చంద్రం పట్నం వెళ్ళిపోయి సంవత్సరం అయిపోయింది. కానీ అతని జాడ కూడా వీరికి తెలీదు. అవ్వా, నాన్నెప్పుడొస్తాడు నన్ను చూడడానికి? నేనంటే నాన్నకిష్టం లేదా? అయ్యయ్యో, అలాంటిదేం లేదు తల్లి. నాన్న నీకోసమే డబ్బు సంపాదించడానికి వెళ్ళాడు. ఈసారి దసరా పండుగకి ఖచ్చితంగా వస్తాడు చూడు. అవ్వా, నాకే డబ్బులు వద్దని నాన్నకి చెప్పు, తొందరగా రమ్మని చెప్పు. కమల రోజు తన నాన్నైన చంద్రం కోసం ఏడుస్తుండేది. అలా కొన్ని రోజులు గడిచిన తరువాత చంద్రం ఊళ్ళోకొచ్చాడు. చంద్రంతో పాటుగా ఒక అమ్మాయి కూడా ఉంది. గంగవ్వ చంద్రంని చూసి సంతోషించింది. అయ్యా చంద్రం, బాగున్నావా అయ్యా? ఎన్ని రోజులైపోయిందిరా నిన్ను చూసి? కడుపు చేత పట్టుకుని ఎప్పుడో పోయావు, మళ్ళీ ఇన్నాళ్లకొచ్చావా? కమల దూరం నుండి తన నాన్నని చూసి చాలా సంతోషంగా పరిగెత్తుకుంటూ వచ్చింది. నానా, నానా, ఎలా ఉన్నావు నానా? ఇంకెప్పుడు నన్ను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళకు నాన్నా, నువ్వు నాతోనే ఉండు అంటూ కమల బాధపడుతూ చెప్తూ ఉంటుంది. చంద్రం మాత్రం ఏమీ మాట్లాడకుండా పక్కనే ఉన్న అమ్మాయి వంక చూస్తూ ఉన్నాడు. అది గమనించిన గంగవ్వ, చంద్రం, ఎవర్రా ఈ అమ్మాయి?
అమ్మా, నీకు చెప్పలేదు కదా, తన పేరు కావ్య. నేను పట్నంలో పనిచేసే సేటు కూతురు. నేను తను పోయిన నెలలో పెళ్లి కూడా చేసుకున్నాం.
ఆ మాటకి గంగవ్వకి ఏం చెప్పాలో తోచలేదు. ఏంట్రా నువ్వు చెప్పేది? నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకున్నావా? అసలు అంత పెద్ద విషయం జరిగినప్పుడు నేను గుర్తుకు రాకపోయినా పర్వాలేదు, కానీ నీకు నీ బిడ్డ కమల కూడా గుర్తు రాలేదారా?
అది కాదమ్మా, మా పెళ్లి చాలా త్వరగా హడావిడిగా జరిగిపోయింది. అందుకే ఎవరికీ చెప్పలేదు.
సర్లే, ఇంకా సంగతి వదిలేగాని అమ్మాయి కుడికాలు ముందు పెట్టి రామ్మా. కావ్య కుడికాలు పెట్టి ఇంట్లోకొచ్చింది. ఒక 2 రోజులు గడిచిపోయాయి. కమల రోజూ తన నాన్నని చూస్తూ చాలా సంబరపడుతుంది. ఏంటండి, మనం వచ్చి 2 రోజులు గడుస్తుంది, మీరింకా ఇలాగే ఇక్కడే ఉంటారా? ఏంట్రా కొత్త కోడలేదో అంటోంది?
ఏం లేదమ్మా, మేమిక్కడే ఉండిపోవడానికి రాలేదు, రేపే తిరిగి వెళ్ళిపోతాం.
అవున్లే, పట్నంలో పెరిగిన పిల్ల కదా, ఇక్కడేముంటుందిలే. మీ వెంట కమలని కూడా తీసుకెళ్దువు. పాపం పిచ్చి పిల్ల, ఇన్ని రోజులు నీకోసం ఎంత పరితపించిపోయిందో. 2 రోజుల నుండి దాని సంతోషానికి అవధులే లేవు. కమలేంటి, తనిక్కడే ఉంటుంది. మేము తననక్కడికి తీసుకుని వెళ్ళి ఏం చేసుకుంటాం? అదేంట్రా చంద్రం అలా అంటుంది తను? అంటే కమలని మీతో పాటుగా తీసుకెళ్లరా?
అమ్మా, కావ్య వాళ్ళ నాన్నకి మా పెళ్లి అంతగా ఇష్టం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో నేను కమలని తీసుకెళ్తే బాగుండదు కదా. పరిస్థితులన్నీ చక్కబడ్డ తరువాత తీసుకెళ్తాను. అంతవరకు కమల నీ దగ్గరే ఉంటుంది.
గంగవ్వ చంద్రంకి కమలని తీసుకువెళ్లమని ఎంత చెప్పినా కూడా వినకుండా చంద్రం కావ్యతో పాటుగా పట్నం వెళ్ళిపోయాడు. పాపం కమల తన నాన్న మళ్లీ తనని విడిచి వెళ్ళిపోవడంతో తన బాధకు అంతు లేకుండా పోయింది. అవ్వా, నాన్నింక మన దగ్గరికి రాడా? వస్తాడమ్మా, వస్తాడు, తప్పకుండా వస్తాడు. కమల ఎప్పుడు తన నాన్న గురించి అడిగినా కూడా గంగవ్వ ఏదో ఒక సమాధానం చెప్పి కమలని ఓదార్చేది. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. గంగవ్వ కమలకు పెళ్లి చేద్దామనుకుంది. ఆ విషయం చంద్రంకి చెబుదామని పట్నంలో ఉన్న చంద్రం దగ్గరికి వెళ్ళింది.
అమ్మా, నువ్వేంటిక్కడా?
నువ్వు మరచిపోయిన నీ బాధ్యతని నేను గుర్తు చేద్దామని వచ్చాను.
నేను మర్చిపోయిన బాధ్యత ఏంటమ్మా అది?
నీ కూతురి పెళ్లిరా. ఆ మాటలు అక్కడే ఉన్న కావ్య విని కోపంగా, కమలకి ఆయనకి ఎటువంటి సంబంధమూ లేదు. ఇంకెప్పుడు మీరిక్కడికి రాకండి. అదేంటమ్మా అలా అంటావ్? కమల నీకు కూతురు కాకపోయినా వాడికి పెద్ద కూతురు. నువ్వు చెప్పరా?
అమ్మా, నాకీ సంసారం ఈదడానికే ఇబ్బందిగా ఉంది. అందులోనా ఇప్పుడు కమలకి పెళ్ళంటే నాతో కాదమ్మా.
చంద్రం మాటలు గంగవ్వకి చాలా బాధ కలిగించాయి. వెంటనే అక్కడి నుండి ఇంటికొచ్చేసింది. కాని గంగవ్వ కమలకి మంచి అబ్బాయిని తీసుకొచ్చి పెళ్లి చేద్దామనుకుంది. అలా గంగవ్వ కమల కోసం సంబంధాలు చూడగా చివరికి రాము అనే కుర్రాడు కమలకు అన్ని విధాలుగా సరితూగినవాడని తెలిసింది. పెళ్లి చూపులకి రాము కమల ఇంటికొచ్చి కమలని చూసి,
అమ్మాయి నాకు బాగా నచ్చింది.
కొన్ని రోజుల్లోనే పెళ్లి కూడా పెట్టుకున్నారు. చంద్రం, మళ్ళీ వచ్చానని భయపడకు. నేనొచ్చింది నీ కూతురికి పెళ్లి అని చెప్పడానికి. ఇదిగో వచ్చే సోమవారం నీ కూతురి పెళ్లి. నాన్నగా నువ్వు పెళ్లి పందిట్లో లేకుంటే బాగోదు, అందుకే పిలుస్తున్నా అని చెప్పి వెళ్ళిపోయింది గంగవ్వ. అది చూసిన కావ్య, అమ్మో, ముసలిదానికి ఎంత గర్వం, అయినా గంతకు తగ్గ బొంతలాగా ఎవడో ఒకర్ని చూసుంటుందిలే ఇదే.
అలా చంద్రం, కావ్య ఇంకా వాళ్ల కూతురైన వెన్నెల అందరూ కలిసి కమల పెళ్లికి వెళ్లారు. కాని అక్కడ పెళ్లికొడుకైన రాముని చూసి ఆశ్చర్యపోయారు. ఏంటి, ఇతను పెళ్లికొడుకా? ఎంత బాగున్నాడు! ఇతనికి కమలనిచ్చి పెళ్లి చేస్తున్నారా? లేదు, ఇలాంటివాడు నాకు భర్తగా రావాలి అంటే నేను ఈ పెళ్లి చెడగొట్టాలి. వెన్నెల కమల దగ్గరికి వెళ్ళింది. అక్కా, ఎలా ఉన్నావక్కా? అసలు మనం ఒక్కసారి కూడా కలుసుకున్నదే లేదు అంటూ కమలతో మాటలు కలిపింది. పాపం కమల వెన్నెలని చాలా మంచి అమ్మాయి అని నమ్మటం మొదలెట్టింది. ఒకరోజు రాము ఒంటరిగా ఉండగా అతని దగ్గరికి వెళ్ళి, హలో బావగారు, బాగున్నారా?
మీరు?
నా పేరు వెన్నెల, నేను కమల చెల్లెల్ని.
ఓ, పట్నంలో ఉండేది మీరేనా?
ఆ అవును, పట్నంలో మాకు బోలెడంత ఆస్తుంది. అయినా మీరు కూడా బాగా ధనవంతులని విన్నాను. అలాంటి మీరు చదువు సంధ్యాలేని కమలని పెళ్లి చేసుకుంటారా?
అందులో తప్పేముంది? నేనేం మీ నాన్నలాగా డబ్బు కోసం కూతుర్ని వదిలేసి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవట్లేదు కదా.
మీరు మంచి మాటకారి కూడా. నాకు మీరు బాగా నచ్చారు. మీరు నన్ను పెళ్లి చేసుకుంటే నా ఆస్తంతా మీకే.
పర్వాలేదు, మీ నాన్న పోలికలు బాగానే వచ్చాయి నీకు
అంటూ రాము వెన్నెలని ఏమాత్రం పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. ఈ రాముకి ఎంత గర్వం! అయినా సరే ఇటువంటి అందగాడిని, ధనవంతుడిని అది పెళ్లి చేసుకుంటే నేను చూడలేను. ఏదో ఒకటి చెయ్యాలి అనుకుని మెల్లిగా వెన్నెల కమలకి దగ్గరై, అక్కా, నీకో విషయం చెప్పాలి. చెప్పు వెన్నెలా. ఏం లేదక్కా, ఈ రాము గురించి నాకిప్పుడే తెలిసింది. అతను మంచివాడు కాదంట. పట్నంలో చదువుకున్నప్పుడు ఎంతోమంది అమ్మాయిలతో తిరిగాడంట. ఇదిగో ఇప్పుడు కూడా నువ్వు నా అక్కవని తెలిసినా కూడా నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్తున్నాడు అంటూ లేనిపోని మాటలు కల్పిస్తూ చెప్పింది వెన్నెల. వెన్నెల మాటలకి కమలకు చాలా కోపమొచ్చింది. రాము దగ్గరికి వెళ్ళి, రాము, నువ్వు కాలేజ్లో చాలామంది అమ్మాయిల వెంట తిరిగావా?
లేదు కమలా, ఎవరన్నారు? నేను కాలేజీలోనే కాదు, ఎప్పుడూ ఏ అమ్మాయితోనూ తిరగలేదు.
అబద్ధమక్కా, అతను చెప్పేదంతా అబద్ధం.
కమలా, నువ్వీ వెన్నెల మాటలేవి నమ్మకు. తను కావాలనే ఈ పెళ్లి చెడగొట్టాలని ఇలా లేనిపోని పుకార్లు కల్పించి చెప్తుంది.
అక్కా, నేనెందుకు ఈ పెళ్లి చెడగొట్టాలని చూస్తాను అంటూ వెన్నెల రాము మీద చాడీలు చెప్తుంటే అప్పుడక్కడికొచ్చిన చంద్రం వెన్నెలని కొట్టి,
నీకు మీ అమ్మకు పెద్ద తేడా ఏం లేదే. ఎవరికైనా మంచి జరుగుతుందంటే చాలు దాన్ని చెడగొట్టడానికి ముందుంటారు. అమ్మా కమల, దీని మాటలేం పట్టించుకోకు. ఇది కావాలనే ఈ సంబంధం చెడగొట్టాలని చూస్తుంది.
వెన్నెల, నిజమేనా?
వెన్నెల తలదించుకుంది. వెన్నెల, నువ్వు కలిసిన క్షణం నుండి నువ్వు నాపై చూపించే ప్రేమ చూసి ఇన్ని రోజులు ఇంత మంచి చెల్లెల్ని నేను కోల్పోయానా అని బాధపడ్డాను. కాని నీలో ఇంత స్వార్థముందనుకోలేదు. అందరూ గుమిగూడి కావ్యని వెన్నెలని తిడుతూ ఉన్నారు. దాంతో వాళ్ళక్కడి నుండి వెళ్ళిపోయారు. చంద్రం దగ్గరుండి కమలారాముల పెళ్లి చేశాడు. హైదరాబాద్ లాంటి రద్దీ ప్రదేశంలో ఒక అమ్మాయి పేపర్లు కొనండి అంటూ అటూ ఇటూ పేపర్లు పట్టుకొని తిరుగుతూ ఉంటుంది. తన పేరు విద్య. తను అనాథ. తనకి ముందు వెనక ఎవరూ ఉండేవారు కాదు. ఉదయాన్నే నిద్రలేచి పేపర్లు అమ్ముతూ వచ్చిన డబ్బుతో జీవించేది. రోజూ ఇదే పని చేసి ఆ డబ్బుతో ఆహారం తిని సినిమా చూసి పార్క్ దగ్గర లేదా బస్టాండ్ దగ్గర పడుకునేది. ఇలా జరుగుతుండగా విద్య ఓ రోజు రోడ్డు మీద పేపర్లమ్ముతూ దేవి దగ్గరికి వస్తుంది.
మేడం మేడం, ఒక్క పేపర్ కొనండి మేడం.
నేను పేపర్ చదవనమ్మా, వద్దు.
పోనీ ఇంగ్లీష్ పేపర్ కొనండి మేడం.
ఇంగ్లీష్ పేపర్ అయితే లాంగ్వేజ్ మారుతుంది కానీ వార్తలు మారవు కదా, వెళ్ళమ్మా అని నవ్వుతూ విసుక్కుంది.
అది కాదు మేడం, పొద్దున నుండి ఒక్క పేపర్ కూడా అమ్మలేదు. ఒక్క పేపర్ కొనండి మేడం. మీరు చదివిన దానికంటే ఈ పేపర్ బాగుంటుంది.
నాకు పేపర్ వద్దు కానీ ఆ వార్తలు కొంచెం చదువు. అంత స్పెషల్ ఏముందో నేను కూడా వింటాను.
అంటే మేడం, అది అది
ఏంటి నసుగుతున్నావు? చదువు.
అంటే మేడం, అది నాకు చదువు రాదు మేడం, నేను బడికి పోను.
ఏ, ఎందుకు? మీ అమ్మా నాన్నలతో నేను మాట్లాడనా?
నాకెవ్వరూ లేరు మేడం, పేపర్లు అమ్ముతూ దొరికింది తింటున్నాను
అని చాలా బాధగా చెప్తుంది. దానికి దేవి ముఖంలో ఏ భావం కనిపించదు.
అందుకే మేడం, ఒక్క పేపర్ కొనండి
అని చాలా దీనంగా మాట్లాడుతుంది. దానికి దేవి నవ్వి, నీ పేరేంటి?
విద్య.
పేరులోనే విద్య ఉంది. నువ్వు చిన్నప్పుడే అమ్మా నాన్నల్ని పోగొట్టుకున్నావు. అయినా ధైర్యంగా బ్రతుకుతున్నావు. బిచ్చమెత్తుకోకుండా పేపర్లమ్ముతూ ఆత్మాభిమానంతో బ్రతుకుతున్నావు. మరి ఇంత ధైర్యం, ఆత్మాభిమానం ఉన్న నువ్వు చదువుకోకుండా ఊరికే తిరుగుతూ ఉంటే ఏమైనా లాభముందా అని అడగడంతో విద్య ఆలోచనలో పడింది. నీ కష్టాన్ని వృధా చెయ్యకుండా చదువుకుంటే నువ్వు చాలా మందికి ఆదర్శమవుతావు. ఏ బలం లేకుండా చదివి ఒక విద్య ఎంతో గొప్ప పేరు సంపాదించిందని అందరూ అనుకుంటారు. నేను టీచర్ని. బాగా ఆలోచించుకొని నా దగ్గరికొస్తే నిన్ను చదివించే బాధ్యత నాది అని చెప్పి తన అడ్రస్ ఇచ్చి పేపర్ కొని వెళ్ళిపోయింది. దేవి వెళ్ళిపోయాక విద్యకి సినిమా థియేటర్లో ఉన్నా తింటున్నా దేవి చెప్పిన మాటలు గుర్తొస్తూనే ఉన్నాయి.
ఆ రోజు సాయంత్రం విద్య దేవి దగ్గరికి వెళ్తుంది. మేడం, మీరు చెప్పింది బాగా ఆలోచించాను. నాకు కూడా చదువుకోవాలనుంది మేడం, కానీ ఒక్కటి.
ఏంటి?
ఉదయం నేను ఖచ్చితంగా పేపర్లు వేస్తాను, మీకు భారంగా మాత్రం ఉండలేను
అని చెప్పడంతో దేవి నవ్వి ఒప్పుకుంది. తర్వాత నుండి విద్య దేవి దగ్గరే ఉండేది. రోజు ఉదయాన్నే నిద్రలేచి పేపర్లు వేసి స్కూల్కి వెళ్లేది. సాయంత్రం ఇంటికొచ్చాక దేవిని అడిగి తెలియనివి తెలుసుకుంటూ ఉండేది. ఇలా జరుగుతూ ఉండగా ఓ రోజు దేవి మధ్యాహ్నం ఇంట్లో ఉండగా స్కూల్ నుండి ఫోనొచ్చింది. దేవి ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళింది. చెప్పండి. మేడం, మీ మీద ఉన్న గౌరవంతో విద్యని స్కూల్లో చేర్పించుకున్నాం. కానీ లాంగ్వేజ్ మాత్రం చాలా బ్యాడ్గా ఉంది. బూతులు మాట్లాడుతుంది. క్లాస్ మొత్తం డిస్టర్బ్ అవుతుంది. తనని తీసుకొని వెళ్ళిపోండని చెప్పడానికే పిలిచాను అనగానే దేవి బాగా ఆలోచించి, నాకు కొంచెం సమయం ఇవ్వండి మేడం, దాన్ని మారుస్తాను. తర్వాత కూడా మారకపోతే మీరే ఏదో ఒక నిర్ణయం తీసుకోండి అని వినయంగా చెప్పింది. దానికి ప్రిన్సిపల్ ఒప్పుకుంది. తర్వాత నుండి ప్రతిరోజు సాయంత్రం దేవి విద్యని కూర్చోబెట్టి ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలని ఓపిగ్గా చెప్పేది. అలా కొన్ని రోజుల తర్వాత విద్యలో మార్పు మొదలైంది. అలా ఒక్కొక్క సమస్యని దాటుతూ విద్య డిగ్రీ కూడా పూర్తి చేసుకుంది. తర్వాత పై చదువుల కోసం అమెరికా వెళ్ళిపోయింది. కొన్నేళ్ల తరువాత విద్య మళ్లీ దేవి దగ్గరికొస్తుంది.
ఎవరు?
నేనమ్మా విద్యని అంటూ చాలా గర్వంగా చెప్తుంది. కాని దేవికి గుర్తురాలేదు.
క్షమించమ్మా, చూపు సరిగ్గా లేదు.
నువ్వెవరివో జ్ఞాపకం రావట్లేదు అనగానే విద్యకి దుఃఖం తన్నుకొస్తుంది. దేవి కాళ్లకి మొక్కి ఆశీర్వాదం తీసుకుంది. తరువాత తనెవరనేది, ఎలా కలిశాననేది విద్య దేవికి వివరంగా చెప్తుంది.
విద్య, నువ్వా? ఎంత పెద్దదానివైపోయావు, అస్సలు గుర్తుపట్టనే లేదు
అని ఆనందంగా కౌగిలించుకుంది.
ఎలా ఉన్నావు విద్య?
బాగున్నాను మేడం, మీరెలా ఉన్నారు?
నేను బాగానే ఉన్నాను, కూర్చో
అని కుర్చీ చూపించింది. ఇంతలో ఇంటి బయట హడావిడిగా ఉండడంతో బయటికి వెళ్లి చూస్తుంది. అక్కడ మీడియా ఇంకా న్యూస్ ఛానళ్ల వాళ్ళు హడావిడి చేస్తుంటారు. విద్య రాగానే చాలా హడావిడి చేస్తూ ఉంటారు.
అరే, ఏంటిదంతా?
ఇప్పుడు నేనొక పెద్ద కంపెనీకి సీఈఓని మేడం. నేనిక్కడికి వస్తున్నానని ఎవరో చెప్పినట్టున్నారు. అందుకే వీళ్ళంతా హడావిడి చేస్తున్నారు అంటూ చెప్తుంది.
దాంతో ఒక్కసారిగా ఏం మాట్లాడాలో దేవికి అర్థం కాదు.
ఏంటి, నువ్వు సీఈఓవా?
అని తన వైపు చాలా గర్వంగా చూస్తుంది. ఈ జీవితం మీరు పెట్టిన భిక్ష. మీకేం కావాలన్నా అడగండి, మీరేదడిగితే అది ఇస్తాను అని అంటుంది. దానికి దేవి చిన్న చిరునవ్వు నవ్వుతూ,
నాకేమొద్దమ్మా, నేనొక టీచర్ని. నా స్టూడెంట్స్ ఎప్పుడూ ఉన్నతంగా ఉండాలని కోరుకుంటాను. నువ్వింత పెద్దదానివైన తరువాత కూడా నన్ను వెతుక్కుంటూ ఇక్కడికొచ్చావు చూడు, నాకది చాలు
అని అంది. దానికి విద్య కూడా కన్నీళ్లు తెచ్చుకుని ఆవిడని కౌగిలించుకుంది. ఇంతలో అక్కడున్న జర్నలిస్ట్ విద్యని ఇలా అడిగింది.
ఇంతకీ ఎవరండి ఆవిడ?
మా టీచర్. పేపర్లు వేసుకుంటున్న సమయంలో నాకు చదువు నేర్పించి ఇంత దాన్ని చేసింది తనే. మా మేడం గాని లేకపోయుంటే నా జీవితం ఇంకా పేపర్ అమ్ముతూ రోడ్డు మీదే మిగిలిపోయేది. కానీ తను మాత్రం నేను గొప్పదాన్నవుతానని నమ్మింది అని ఏడుస్తూ అంది. అక్కడున్న వాళ్ళంతా దేవి కోసం చప్పట్లు కొడతారు.